Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి. అందరూ బాగున్నారా? క్షేమంగా గృహములకు చేరుకున్నారా? ఇటు క్షేమమును, కాపుదలను, పోషణను మనకు దయచేసిన దేవాది దేవుని నామమునికే సమస్త స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు కలుగును కాక. ప్రార్థన అవసరతలు అడిగిన వారి గురించి ప్రార్థిస్తున్నప్పుడు వారు పొందుకున్న విడుదలను బట్టి, దేవుడు వారి జీవితంలో చేస్తున్నటువంటి కార్యములు బట్టి నిజంగా దేవుని నేను ఎంతగానో స్తుతిస్తున్నాను. అందుకే మనము ఎల్లప్పుడూ దేవుణ్ణి అడగడము అనగా ప్రార్థించడము మానకూడదు. అడుగుడు మీకు ఇయ్యబడును, వెదకుడు మీకు దొరుకును, తట్టుడు మీకు తీయబడునని వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు. నీ జీవితంలో నీ కొరకు సమస్తమును సమకూర్చి జరిగించువాడు గొప్ప దేవుడు. ఆయన సార్వభౌమాధికారానికి మనల్ని మనం సబ్మిట్ చేసుకుందామండి. మనుషుల సహాయము వ్యర్థము. మనుషులు ఏదో వాట్సాప్ స్టేటస్లో మంచి మాటలు పెట్టుకున్నంత మాత్రాన, మంచి మాటలు చెప్పినంత మాత్రాన, మనిషికి కనబడంగానే ప్రైజ్ లార్డ్ చెప్పడం వల్ల, ఇటువంటి పై లక్షణాల వల్ల ఒక మనిషిని అంచనా వేయకండి. అటువంటి వారి వల్లనే ఎక్కువగా మీరు జీవితంలో మోసపోతారు. కఠినమైన మాట ఉన్నదున్నట్టుగా మొహాన్నే మాట్లాడే వారి యొక్క మనసు చాలా మంచిదిగా ఉంటుంది. పైకి తేనె పూసిన మాటలు మాట్లాడేవాడు ఖచ్చితంగా లోపల గోతులు తవ్వుతాడని జ్ఞాపకం ఉంచండి. అందుకే ప్రభువాన్ని జ్ఞానం అడుగుదాం. అనుదినము అనుదినము మనుషులు పన్నిన కపటోపాయముల చేత మనము చిక్కబడకున్నట్లుగా దేవుని యొక్క సహాయం మనం అడుగుదాం. అన్ని విషయాలను ప్రభు పాదాల దగ్గర వదిలివేద్దాం. ఏ భారములు అయితే మీకున్నాయో, అనారోగ్య భారమా, ఆర్థిక ఇబ్బందుల భారమా, జాబ్లెస్గా ఉంటున్నటువంటి భారమా, మ్యారేజ్ అవ్వట్లేదని బాధపడుతూ కుటుంబ కలహాలతో ఉన్నటువంటి భారమా, ఏ భారమైనా సరే సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగచేస్తానని ప్రభు సెలవిస్తున్నారు. ఆయన మాటకు లోబడదాం, సంపూర్ణంగా విధేయత చూపిద్దాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, స్తుతులకు యోగ్యుడా, ఆకాశ మహాకాశములు పట్టజాలని తండ్రి, అల్ఫా ఒమేగా అనువాడా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములయ్యా. మమ్మల్ని బలపరచువాడవయ్యా, స్థిరపరచువాడయ్యా, పడిపోయిన చోటనే లేవనెత్తువాడవు, హెచ్చించువాడవు తండ్రి. మీకే వందనాలు ప్రవ్వా. మా జీవితాలను మీకు సమర్పిస్తున్నామయ్యా. మా కుటుంబాలను, బిడ్డలను, వారి భవిష్యత్తును మీ పాదాల దగ్గర పెడుతున్నామయ్యా. మా యొక్క జీవితంలో ఉన్న ప్రతి సమస్యను మీ పాదాల దగ్గర వదిలివేస్తున్నాము తండ్రి అంటున్నాయన. మీ యొక్క వాగ్దానాల మీద పూర్ణ విశ్వాసం ఉంచి, మీ యొక్క కార్యముల మీద పూర్తి విశ్వాసం ఉంచి, మీ మీద ఆధారపడిన ప్రతి బిడ్డను ప్రవ్వ పేరు పేరున మీ పాద సన్నిధిలో ఎత్తిపట్టుచున్నాను ప్రభువా. సహాయము చేయండి తండ్రి. మీ యొక్క స్వరమును వినిపించండి తండ్రి. వారిని దర్శించండి ప్రభువా. వారి జీవితంలో నూతన కార్యములు జరిగించండి ప్రభువా. మీరు తలుపు యొద్ద నిలుచుండి తట్టుచున్నారు ప్రభువా. ఆ స్వరమును వినగల చెవిని వారికి దయచేయండి ప్రభువా. షూలమితి మీ స్వరము వినింది, కానీ ఏ విధంగా నేను లేచిపోవాలి, ఏ విధంగా నా కాళ్ళు నేను మురికి చేసుకోవాలి అంటూ రకరకాల ఆలోచనలతో మీకు తలుపు తీయుటకు ఆలస్యము చేసి ప్రభువ మిమ్మల్ని పోగొట్టుకొని వీధుల వెంట పిచ్చిదాని వలె తిరిగింది, గాయపరచబడింది. ప్రభువా, మేము అట్టి స్థితిలో ఉండకుండా మీ స్వరము మాకు వినపడనివ్వు తండ్రి. అట్టి చెవులను దయచేయండి. మీరు సమీపముగా ఉండగానే మిమ్మల్ని వెతుకుటకు సహాయము చేయండి ప్రభువ. సమయం ఉండగానే సద్వినియోగము చేసుకుని భాగ్యమును దయచేయండి ప్రభువ. మీ స్వరమును గుర్తెరిగిన వారే నా గొర్రెలు నా స్వరము వినుడని సెలవిచ్చిన దేవునికి తండ్రి, మేము తల వంచి గొర్రెవలే ప్రభువా యేసయ్య మిమ్మల్ని అనుసరించు భాగ్యమును దయచేయండి తండ్రి. మమ్మల్ని పచ్చిక బయల్లో మేపువాడవని, సమృద్ధి గల పారు నీటితో మమ్మల్ని తృప్తిపరచువాడని, శాంతి జలముల యొద్ద మమ్మల్ని సేదతీర్చు దేవుడవని, గాఢాంధకారపు లోయలో సంచరించినను ఏ అపాయము మా యొద్దకు రాకుండా మమ్మల్ని సంరక్షించువాడవని ప్రభువ మిమ్మల్ని వెంబడించు భాగ్యం దయచేయండి. మీ స్వరమును వింటూ మీతో సహవాసము చేస్తూ మీలో లోతుగా నాటబడి ఫలించున్నట్లుగా దీవించి ఆశీర్వదించండి తండ్రి. వారి బిడ్డలను దీవించండి. ఒలీవ మొక్కల వలె ప్రభువ ప్రతి దినము వారు మీలో ఎదుగుదురుగాక. జాబ్లెస్గా ఉన్న వారికి స్టడీస్ కంప్లీట్ చేసుకొని ఎదురు చూస్తున్న వారు ఉన్నారు ప్రభా, సహాయం చేయండి. మంచి జాబ్స్ దయచేయండి. బిజినెస్ తండ్రి ఆపర్చునిటీస్ దయచేయండి. వారికి అట్టి సామర్థ్యమును దయచేయండి. మీ చిత్తంలో ఘనమైన వివాహములు జరిగించండి. తల్లిదండ్రుల సంతోషమునకు కారణము బిడ్డలుగా వారు ఉందురుగాక. మూయబడిన గర్భములను తెరవండి ప్రభువ. శ్రేష్టమైన సంతానమును దయచేయండి తండ్రి. ఆలస్యం అవుతున్నదని కృంగిపోకుండా ఇదిగో ఇస్సాకు వంటి కుమారుణ్ణి కావాలంటే ఎదురు చూపులు అవసరము, ప్రతి శ్రమకు ఓర్చుకొనుట అవసరము, సమయం అవసరమని ప్రభువ వారు వేచి చూచి మీ వాగ్దానాల మీద నిరీక్షణ ఏమాత్రము నమ్మకము కోల్పోకుండానట్లుగా సహాయం చేయండి. కుటుంబాల్లో భార్యాభర్తల మధ్య సమాధానం లేని వారిని ఎత్తిపట్టుచున్నాను ప్రభు. అయ్యా, ప్రతి పురుషుడు మీ వలె తన భార్యను సంఘమును ప్రేమించి నిష్కలంకమైనదిగా ఉండుటకు రక్తము క్రయధనముగా చెల్లించి మీరు సంఘమును పవిత్రపరుచుకున్నారు తండ్రి. అట్టి ప్రేమను ప్రతి భర్త తన భార్య మీద చూపునుగాక.
సంఘము ఏ విధంగా మీ రాకడ కొరకు కనిపెడుతూ ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ నిష్కలంకంగా ఉంటుందో, లోబడి ఉంటుందో, ఆ విధంగా ప్రభు ప్రతి స్త్రీ తన భర్తకు లోబడును గాక. వారి కుటుంబమును చూసి అనేకులు ఇదిగో యెహోవా వలన ఆశీర్వదించబడిన వాని కుటుంబము ఈ విధంగా వర్ధిల్లుతుందని సాక్ష్యము వారు పొందుకుందురుగాక. ఏ పురుషులైతే ప్రభువ త్రాగుడుకు, వ్యభిచారమునకు, పరసంబంధమైన అలవాట్లకు పురికొల్పబడుతూ సాతాను శోధనలో వారు ఉన్నట్లయితే, బంధకాలలో ఉన్నట్లయితే ప్రభు, అట్టి బంధకాలను ఈ క్షణమే తెంపివేయండి ప్రభువ. వారికి నూతన హృదయమును దయచేయండి. వారిని దర్శించండి. వారి జీవితంలో కార్యము చేసి ఆ కుటుంబమును స్థిరపరచండి తండ్రి. అప్పుల సమస్యలతో ఉన్న వారి కట్లను తెగ్గొట్టండి ప్రభువ. అధికమైన సామర్థ్యమును వారికి దయచేసి ప్రభువ సమృద్ధిలోనికి నడిపించండి. అనేక రకములైన అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు, ప్రేయర్ రిక్వెస్ట్ అడిగిన వారు ఉన్నారు ప్రభు. కిడ్నీ సమస్యలతో, హార్ట్ సమస్యలతో, చర్మ వ్యాధులతో, ఎయిడ్స్తో ఉన్న కుటుంబాలు కూడా తండ్రి మీ పాదాల దగ్గర ఆధారపడి బ్రతుకుతున్నారయ్యా. అనేక మంది ఆత్మీయ రోగంతో ఉన్నవారు ఉన్నారయ్యా. మానసిక ఒత్తిడులతో, డిప్రెషన్తో, లోన్లీనెస్తో బాధపడుతూ ఉన్నవారు ఉన్నారయ్యా. అటువంటి వారందరూ ప్రభు యేసయ్య మీ పాద సన్నిధికి వచ్చుదురు గాక. వారి సంకెళ్ళన్నీ తెగిపోవును గాక. మీ స్వరమును వారికి వినిపించండి, వారిని దర్శించండి, వారిని మార్చండి తండ్రి. అది శారీరక బలహీనత అయినా, మానసిక బలహీనత అయినా మీ నామంలో శక్తి పొందుకుందురుగాక. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి తండ్రి. ఆర్మీలోను, బార్డర్స్లోను జాబ్స్ చేస్తున్న వారిని, వారి కుటుంబాలను బ్లెస్ చేయండి. విదేశాల్లో ఉంటున్న వారిని దీవించండి, వారి కుటుంబాలను బ్లెస్ చేయండి. ప్రయాణంలో ఉంటున్న వారికి క్షేమమును దయచేయండి తండ్రి. ప్రతి ఒక్కరి చేతి కష్టార్జితముల చుట్టూను, వారి కుటుంబముల చుట్టూను, వారి వాహనముల చుట్టూను, వారి యొక్క చేతి పనులన్నింటిని చుట్టూను మీ కంచెను వేయండి ప్రభువ. తండ్రి, అనేక చోట్ల ఇంకను సువార్త ప్రకటించబడక ప్రభువ మీరు తెలియని వారు ఉన్నారు ప్రభువ. అనేక ద్వారములు సువార్త కొరకు తెరవబడును గాక. మీ కార్యములు జరిగించండి తండ్రి. సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్ట్ను దీవించి ఆశీర్వదించి పరిచర్యను వెయ్యంతలుగా విస్తరింపచేయండి. దొంగ బోధకులు, అబద్ధ బోధకులు ప్రభ విస్తరించుచున్న ఈ రోజుల్లో వాక్యము కరువవుతుండగా ప్రభువ, వాక్యము మీద ఆధారపడి ప్రతి విశ్వాసి తమ జీవితాలు కట్టుకొందురు గాక. ప్రభువ, ఈ రాత్రి వేళ సమయమందు పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా మంచి నిద్రను దయచేసి తమ ప్రియులు నిద్రించుచుండగా ఇచ్చిన దేవుని యందు మా ప్రాణాత్మ శరీరములు భద్రపరచమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all. Don't forget to subscribe the channel, comment your prayer request and share to your family and friends. Thank you all.